యూరియా దొరక్క ఒకవైపు రైతాంగం మొత్తం అవస్థలు పడుతుంటే, ఇక కొందరేమో తమ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇక తెలంగాణ మొత్తంలో మా దుబ్బాక గురించే మాట్లాడుకుందాం. యూరియా దొరక్క రైతులకు ఇబ్బంది కలుగుతున్న తరుణంలో మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు రైతుల కోసం ధర్నా కార్యక్రమాలు, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి, యూరియా త్వరగా వచ్చేలా ప్రభుత్వానికి తెలియజేసేలా కొన్ని ధర్నా కార్యక్రమాలు చేపడితే, ఇక్కడ ఉన్నటువంటి ఒక చెల్లని రూపాయి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి చెరుకు శ్రీనివాస్ రెడ్డి రాజకీయం చేస్తున్నాడు. వాళ్ళ లైన్లో ఉన్న వాళ్ళు ఫేక్ రైతులు. అరే, కొంచెమైనా బూతులు వస్తాయి కానీ నువ్వు మాట్లాడే మాటలకు చాలా మాట్లాడచ్చు ఒక సామాన్య కార్యకర్తగా. కాకపోతే కొంచెం విజ్ఞత అనేది ఉపయోగించి మాట్లాడాలి. ఒకసారి ఆ లైన్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళని సంప్రదించి చూడు, వాళ్ళు రైతుల ఎవరే పని పాట ఇడిచిపెట్టుకొని రెండు యూరియా సంచుల కోసం పొద్దు నుంచి, తెల్లారి నుంచి పొద్దు దాకా లైన్లో ఉండాలని ఎవరికి ఉంటుంది చెప్పు? ఫేక్ రైతుల వీళ్ళు. ఒకసారి గ్రామ గ్రామాన, మండల మండలాన లైన్లో ఉన్నటువంటి ప్రజలను ఒకసారి సంప్రదించి చూడు, ఆ అవస్థ ఏందో తెలుస్తుంది. మైకు ముందు మాట్లాడడం కాదు, బయట జరుగుతున్నటువంటి ఈ యొక్క ఇబ్బందులను ప్రభుత్వానికి తెలియజేసేలా చేస్తే కొంచెం హుందాగా నీకు రాజకీయంగా కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇంకొక ఉన్నాడు ఎంపీ, ఆయన మాట్లాడతాడు ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్కు యూరియాకు సంబంధం ఏంది? యూరియా మొత్తం చైనా నుంచే వచ్చిందా? ఒకటి, మన రాష్ట్రానికి యూరియా తెచ్చడానికన్నా అవగాహన ఉండాలి, వారికి లేదు రైతుల మీద. ఇంకోటి, ఇచ్చడానికైనా కేంద్రానికైనా అవగాహన ఉండాలి రైతుల మీద, వీళ్ళ ఇద్దరికి లేదు. ఇందులో అవగాహన ఉన్న క్యాండిడేట్ వాళ్ళు కేసీఆర్. ముందస్తు అవగాహనతో తాను అధికారంలో ఉన్నప్పుడు రైతులకు కావాల్సిన యూరియా నిల్వలను అధికంగా ఉంచి రైతులకు మేలు చేశాడు. నేడు వీళ్ళిద్దరికీ రైతు పంటలపై, రైతులపై అవగాహన లేక ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. ఈ యొక్క వీళ్ళ ఫెయిల్యూర్లో కూడా కేసీఆర్ గారి యొక్క ఆనవాళ్లు 100% కనిపిస్తున్నాయి. జై తెలంగాణ, జై హో కేసీఆర్.